మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి లేదా మన ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా పక్షవాతం వస్తే వెంటనే ఏం చేయాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి? కంగారు పడకుండా ముందుగా ఇలాంటివి మీరు తెలుసుకుని ఉంటే గనక ఆ సిచ్యువేషన్లో ఎమర్జెన్సీలో మనం కరెక్ట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలుగుతాం. ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆ హాస్పిటల్లో twenty four by seven emergency సేవలు ఉన్నాయా లేదా? రెండు, C T scan, M R I scan బ్రెయిన్కి సంబంధించి చేయడానికి ఫెసిలిటీ అవైలబుల్గా ఉందా లేదా? ఈ న్యూరాలజిస్ట్ లేదా న్యూరోసర్జన్ బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారా లేదా? ఐసీయూ ఫెసిలిటీ అనేది వెంటిలేటర్స్ పెట్టడానికి కానీ ఆ పేషెంట్కి సరైన ట్రీట్మెంట్, చికిత్స, లైఫ్ సపోర్ట్ అందించడానికి అవైలబిలిటీలో ఉన్నాయా లేదా? ఐదో విషయం, స్ట్రోక్ అనేది ఇమ్మీడియట్గా మనం ట్రీట్మెంట్ చేస్తే రికవర్ చేయగలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన latest treatments, equipments, cath lab లాంటివి, రకరకాల మందులు ఇవన్నీ ఇవ్వగలిగే ఎక్స్పర్ట్స్ ఉన్న హాస్పిటల్ గనక మీ చుట్టుపక్కల్లో ఎక్కడ ఉన్నా within one hour golden period miss అవ్వకుండా ఆ పెరాలసిస్ లేదా స్ట్రోక్ వచ్చిన పేషెంట్ని ఆ హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేయండి.